Vizianagaram జిల్లా విజయనగరం పట్టణంలో సోమవారం రోజున సీతం కాలేజీ, సత్య పీజీ డిగ్రీ కాలేజీలు డైరెక్టర్ మజ్జి శశిభూషణ్ చేతుల మీదుగా సీతం, సత్య పీజీ డిగ్రీ కాలేజీలు క్యాలెండర్ 2026 ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రామ్మూర్తి, దుర్గా, బాలాజీ, వేణుగోపాలరావు, చైతన్య, సత్యవతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విభాగాధిపతులు పాల్గొన్నారు.
విద్యా సంస్థలైన సీతం కళాశాల మరియు సత్య డిగ్రీ పీజీ కళాశాల ప్రత్యేక క్యాలెండర్, డెస్క్టాప్ క్యాలెండర్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మనము గత 10 సంవత్సరాల నుంచి కూడా డెస్క్టాప్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాము. ఈ డెస్క్టాప్ క్యాలెండర్ ప్రతి ప్రిన్సిపాల్ గారికి, ప్రతి ఫ్యాకల్టీ మెంబర్స్కి, ప్రతి ఎగ్జిక్యూటివ్ వాళ్ళ క్యాలెండర్ వాళ్ళ డెస్క్టాప్ మీద ఉండడం వలన వాళ్ళకి టైం మేనేజ్మెంట్ కానీ, యాక్టివిటీస్ మేనేజ్మెంట్లో కానీ, ఈవెంట్స్ మేనేజ్మెంట్ కానీ చాలా ఉపయోగపడుతుంది. సో ఈరోజు once again 2026 new year calendar release చేయడం చాలా సంతోషంగా ఉంది. Hope all will be of great help to all the people. ఈ అకేషన్ సందర్భంగా నేను అందరికీ కూడా మా కళాశాల తరపున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.